అరవై ఐదవ కీర్తన చదువుకుందాం దేవా సియోనులో మౌనముగా నుండుట నీకు స్థుతి చెల్లించుటే నీకు మొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది ప్రార్థన ఆలకించివాడా సర్వ శరీరులు నీ వద్దకు వచ్చెదరు నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చితము చేయుదువు నీ ఆవరణములలో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునివాడు ధన్యుడు నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందేదము మాకు రక్షణకర్తమైన దేవ భూదిగంధముల నివాసులకందరికి దూర సముద్రము మీదనున్న వారికిని ఆశ్రయమైనవాడా నీవు నీతిని బట్టి భీకర క్రియల చేత మాకు ఉత్తరమిచ్చుచున్నావు బలమునే నడికట్టుగా కట్టుకున్నవాడు తన శక్తి చేత పర్వతములను స్థిరపరిచివాడు ఆయనే ఆయనే సముద్రల ఘోషను వాటి తరంగముల ఘోషను అణచువాడు జనముల అల్లరిని చల్లార్చువాడు నీ సూచక క్రియలను చూచి దిగంత నివాసులను భయపడుదురు ఉదయ సాయంత్రముల ఉత్పత్తులను నీవు సంతోష భరితములుగా చేయుచున్నావు నీవు భూమిని దర్శించి దాని తడుపుచున్నావు దానికి మహదైశ్వర్యము కలుగు చేయుచున్నావు దేవుని నది నేళ్లతో నిండియున్నది నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తరువాత వారికి ధాన్యము దయచేయుచున్నావు దాని దుక్కలను విస్తారమైన నీళ్లతో తడిపి దాని గనిమలను చదును చేయుచున్నావు వాన చల్లుల చేత దానిని పదును చేయుచున్నావు అది మొలకెత్తగా నీవు దానిని ఆశీర్వదించుచున్నావు సంవత్సరమును నీ కిరీటము ధరింపజేసి ఉన్నావు నీ జాడలు సారము పెదజల్లుచున్నవి అడవి బీడులు సారము చిలకరించుచున్నవి కొండలు ఆనందమును నడికట్టుగా ఉన్నవి పచ్చిక పట్లు మందలను వస్త్రము వలె ధరించి ఉన్నవి లోయలు సస్యములతో కప్పబడి ఉన్నవి అన్నియు సంతోషధ్వని చేచున్నవి గానము చేయుచున్నవి ఐ